రియల్ ఎస్టేట్ గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు రానున్న రోజుల్లో, ఇంతకుముందు హైదరాబాదు అంత ఉమ్మడి రాజధానిగా ఉండేది ఆంధ్రాకి తెలంగాణకి. అయితే ఇప్పుడు ఎక్కువ జనాలు చూసుకుంటే ఆంధ్ర సైడ్ జనాలు ఎక్కువ, అక్కడ తక్కువ అయ్యారు. అయితే ఇక్కడ వాళ్ళు వెళ్ళి అక్కడ కంపెనీలు ఇండస్ట్రీలు పెట్టుకోవడం అన్నీ జరిగింది, మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు సొంత ఊరు ఇక్కడ ఉన్న వ్యక్తులు కనుక మళ్ళీ రిటర్ను ఇక్కడ సపరేటు ఒక ఏం, ఇక్కడ సీఎం వేరే, అక్కడ సీఎం వేరే, ఈ రాష్ట్రం వేరే, ఆ రాష్ట్రం వేరే కనుక ఎవరు సొంత ఊరు సొంత హక్కు అన్నట్టు ఎవరు ఊరు వారికి గొప్పే కదా. మన ఊరోడి ఇంటికి ఎంత సున్నం వేసినా రేపొద్దున అది మన ఇల్లు కాదు. ఊరోళ్ళకి ఏం చేసినప్పుడు కూడాను అది కాదు. అద్దింటికి ఎంత సున్నం వేయండి, ఏం చేయండి, మరో రోజున మారవలసిందే. అయితే ఇలాగా ఏంటంటే అలాగే జరిగింది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా డెవలప్మెంటు అయ్యే విషయాలన్నీ మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటి, విశాఖపట్నంలో నేను ఎందుకు చెప్పాల్సింది అంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, విశాఖపట్నంలోన రియల్ ఎస్టేట్ ప్రజెంట్ చాలా స్పీడ్గా ఉన్నది. అంటే మొన్న ఎవరో హైదరాబాద్లో 100 గజాలు, అదే 1,00,000 రూపాయలకి ఇళ్ళ స్థలం 100 గజాలు ఇవ్వబడినని పెద్ద పబ్లిసిటీ చేశారు. 500, 300 గజం, 5,000, 3,000 కూడా గజం కూడా అంటే ఇవ్వచ్చు. ఎందుకంటే రాష్ట్రాలు రెండు అయిపోయేవి. ఇక్కడ వాళ్ళు అక్కడ డెవలప్మెంట్ చేశారు, అందరూ ఆంధ్ర వాళ్ళే కాబట్టి వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఆంధ్రకి వచ్చేస్తారు. ఎంత డెవలప్ చేసినా మీది ఏ ఊరు ఎక్కడికి వచ్చారనే మాట అనేసిన వాళ్ళు కూడా తెలంగాణలో అంటారు, అక్కడే ఉండేవాళ్ళు. కాబట్టి అంతా ఇప్పుడు లోకల్ ఆంధ్రప్రదేశ్లోనే లోకల్ వాళ్ళు ఎవరు లోకల్ డెవలప్మెంట్ చేసుకుంటారు. ఎవరు ఇంటికాలు సున్నం వేసుకున్నట్లు ఎవరు డెవలప్మెంట్ వాళ్ళు చేసుకోవడం మంచిదే కాబట్టి ఇది నాది అని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్ విషయంలో మాట్లాడడానికి చెప్తాను కనుక చాలా రేట్లు ఉన్నాయి. ఉండడం ఎందుకంటే ఉంటాయంటే ఎక్కడైతే డెవలప్మెంట్ అవుతుందో అక్కడ రేట్లు పెరుగుతాయి, అందరూ అక్కడికి వెళ్తుంటారు. విశాఖపట్నానికి మెయిన్ జనాలు రావడానికి కారణం ఏంటంటే ఫ్యూచర్ ఇక్కడ ఉందనే సంగతి అందరికీ తెలిసిపోయింది. కారణం ఏంటంటే ఇక్కడ సముద్రం, అలాగే బొర్రా గృహలు, అలాగే కొన్ని కొన్ని అరకు, మరి విశాఖపట్నం బీచ్, సినిమా షూటింగ్లకు కానీ లొకేషన్లకు కానీ మళ్ళీ అందమైనవన్నీ ఇక్కడ మనకి ఉన్నాయి. తర్వాత విశాఖపట్నం ఏంటంటే ఎక్కువ కొండల మీద ఉన్న ఊళ్ళు, ఎంత వర్షం వచ్చినా నీటి సుక్క ఉండదు సాధారణంగా. ఎప్పుడూ తుఫాను చెప్పలేము, పెద్ద పెద్ద ఒత్తి రావచ్చు పక్కన పెట్టిద్ది, కానీ ఎక్కువ శాతంగా సేఫ్ ఉంది విశాఖపట్నానికి. ఎందుకంటే పైన ఎత్తుని కట్టబడింది కాబట్టి. అయితే ఈ ప్రాంతంలో అన్ని స్థలాలన్నీ కూడా రేట్లు కూడా పెరుగుతున్నాయి. అయితే ఒకటి ఉన్నది, ఆ సార్ గారు కొన్ని దగ్గర వెంచర్స్ చేశారు.
ఆయన ఏంటంటే అందరికీ కూడా తక్కువ రేట్లో రావాలని, తక్కువగా అందిద్దామని ఐడియాతోని ఆయన అది ఇక్కడ వేయడం చేసింది, ఇక్కడ వేశారు కొన్ని దగ్గరలో. అయితే ఇక్కడ ఏంటంటే లేఅవుట్లు ఇక్కడ వెంచర్స్, అదే వెంచర్స్ చేశారు. ఎక్కడంటే విశాఖపట్నం ఆనుకొని విశాఖపట్నం పక్కన సబ్బవరం అని ఒకటి ఉంది, అది సిటీయే, స్టీల్ ప్లాంట్కి కూడా దగ్గర. అయితే ఈ సబ్బవరం దగ్గరలోనే అనకాపల్లి, అలాగా కొన్ని కొన్ని ఉన్నాయి, చోడవరం, ఇలాగ కొన్ని కొన్ని గ్రామాలు అనేవి పెనగడి అని ఈ రాంపురం ఇవన్నీ సబ్బవరం అన్నీ ఈ రౌండ్ లోపల ఉన్నాయి. అయితే సబ్బవరంలోనే రిజిస్టర్ ఆఫీస్ వెనకత్తల 15,000 గజం సైట్ ఉంది, 50 ప్లాట్లు. అందులో ఎవరైతే ఫస్ట్ కొనేవాళ్ళు ఉంటారో వాడు డ్రా తీస్తారు కూడాను. వాడు అది పేలిందంటే ఫ్రీ ప్లాట్, 50 ప్లాట్లో ఫస్ట్ వాడికి. ఇంకా అది రారిపాకని అక్కడ వేశారు 50 ప్లాట్లు వెంచర్స్. అందులో కూడాను ఫస్ట్ ఎవరైతే కొంటారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫ్రీ ఆ 50 ఇట్లలో. ఇంకొక దగ్గర వేశారు మర్రిపాలెం అని, అక్కడ దగ్గరలోనే కొద్ది దూరం అంటే అవి. అందులో కూడాను 50 ప్లాట్లలో మొదట కొనేవాడికి డ్రా తీయడం ఏమి జరుగుతున్నది. పావు కిలో వెండి కూడా పెట్టారు, ఆఫర్లు కూడా పెట్టారు కొన్ని కొన్ని. అంటే ఏంది, జనాలకు అనుకూలంగా ఉండాలనే విషయంతో ఇవన్నీ పెట్టారు. అయితే 6,000 గజం ఉంది కొద్దిలోన, కొద్దిగా దగ్గరలోన 7,000 ఉంది ఆరిపాక, అదే మర్రిపాలెం. అలాగే సబ్బవరంలో 15,000 గజం. ఒక 100 గజాలు 15,000 గజం ఉంది, 15 లక్షలు అవుతుంది. ఒక 100 గజాలు 7,000 గజం ఉంది, 7 లక్షలు, 7 లక్షలకి వస్తుంది. ఇంకొక 100 గజాలు 6 గజం, 6,000 గజం, అదే 6 లక్షలకే మనకు లభిస్తుంది. చాలా తక్కువ రేట్లోనే మనకు లభిస్తుంది. అయితే ఏంటంటే ఇది రిజిస్ట్రేషన్ ఎంత కొంత కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, చాలా తక్కువలోనే ఆయన ఇవ్వడం జరుగుతుంది. నిజంగా అక్కడ లోకల్లో రేట్లతో పోల్చుకుంటే ఈ సార్ గారు ఇచ్చేవి ఇవి ఒక విధంగా తక్కువే. ఇవి దగ్గరలోనే మనకి విశాఖపట్నం ఆనుకొని, అంటే చాలా ముందు ముందుకైతే ఇది ఒక సంవత్సరంలో ఈ సైట్లు డబుల్ అయిపోతుంది. ఇప్పుడు 15 లక్షలు కొనేది ఒక సంవత్సరం పోయాక, 2 సంవత్సరాలు పోయాక 30 లక్షలు అయిపోవచ్చు. సైట్లకి పెరిగే విధానంగా దేనికి కూడా పెరగదు. వసుంధర గార్డెన్ అని లేఅవుట్లు సార్ గారు వేసినవి. అయితే నెంబర్ 1 సైట్లు అన్నీ పల్లమైన ఏరియాలు కాదు, మంచి బాగున్న ప్రాంతాల్లోనే వేశారు. ఈ వెంచర్స్ అన్నీ బాగానే ఉంటున్నాయి. మీరు కావాలనుకుంటే నాకు నా నెంబరు ఇక్కడ ఇస్తాను కూడాను. మీరు ఫోన్ చేస్తే కారు మీద మీకు చూపించేస్తారు వాళ్ళు, సార్ గారు పంపిస్తారు, మీరు చూడవచ్చు. అయితే వచ్చినట్టునే కొనిలేను కదా, మీకు నచ్చితే, మీకు అనుకూలంగా ఉంటే అన్నీ మీరు ఆలోచించుకుంటూ అప్పుడు మీరు అది కొనడానికి ప్రయత్నించుకోవచ్చు, తప్పేం కాదు.
మీరు చూడవచ్చు. ఇదిగో నా నెంబర్ కూడా చెప్తాను, 9290746704. ఇది నా నెంబరు. మళ్ళీ చెప్తాను, 9290746704 నా నెంబరు కూడాను. అయితే ఇక్కడ కొన్ని పేపర్లు కూడాను పెడతాను, మీరు చూసుకోవచ్చు. Thank you.